ఆ,
హలో లలిత్ గారండి.
నమస్కారం అండి,
నమస్కారం సార్. నా పేరు బాబురావు. నేను గుంటూరు నుంచి ఫోన్ చేశాను సార్.
చెప్పండి.
ఆ ఏమి లేదు సార్, ఈ మా ఇప్పుడు ఈ షాలేం రాజు గారిది ఈ మల్లెపూల వివాదం అంతా గోలగోలైంది కదా మన రాష్ట్రం అంతా.
ఓకే,
దాని విషయంలో ఆయన హిందూ మతం పేరే ఎత్తలేదు కదా, అలాంటప్పుడు ఆయన మరి హిందూ మతంలో ఎందుకు తీసుకొచ్చారు ఈ విషయం అనేది ఇప్పుడు నాకు కొద్దిగా మీరు క్లారిటీ ఇస్తే తెలుసుకుందామని.
ఆ, పోనీ ఆయన్నే చెప్పమనండి సార్. నేను హిందూ అని పేరు ఎత్తలేదు కాబట్టి క్రైస్తవులు కూడా మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు ముండలే అని చెప్పమనండి సార్, పర్వాలేదు.
ఉం. ఆయన క్రైస్తవులు అని అనలేదు, హిందువులు అనలేదు, ముస్లింలు అనలేదు కదా.
ఆ మరి నేను కూడా అదే చెప్తున్నాను సార్, ఆయన ఏ మతం అని చెప్పలే కాబట్టి భారతదేశంలో ఉన్న పువ్వులు పెట్టుకునే ప్రతి ఆడదాన్ని అన్నాడు. అర్థమైందా?
ఆ- ఆయన
సారీ అండి, మర్చిపోయా, పొరపాటున ఫ్లోలో వచ్చింది ఆయనని. ఆ లంజా కొడుకు పొరపాటును కూడా పేరు చెప్పలేదు, అందుకే ప్రాబ్లం నాకు.
సార్ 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 మీరు హిందూ మతాన్ని రక్షించే వాళ్ళు అట్లా బూతులు తిట్టకూడదు కదా సార్.
ఎవరు చెప్పారండి? ఏ పురాణంలో ఏ రాజ్యాంగంలో ఉంది హిందూ మతాన్ని రక్షించేవాళ్ళు లంజా కొడుకు అనకూడదని?
అయ్యో అయ్యో, అట్లయితే మరి మీరు హిందూ మతాన్ని రక్షిస్తారు బూతులు మాట్లాడితే?
పర్వాలేదండి, నేను హిందూ మతాన్ని రక్షించడానికి లేనని అనుకుంటే కాసేపు.
ఆ,
శాలెం రాజు గారు మాత్రం లంజకు పుట్టిన లంజా కొడుకే మరి.
సార్ మొన్న మీరు ఈ మధ్య మీది ఒక వీడియో పెట్టారు, ఆడ రంగురాళ్ళు దగ్గర ఆయన మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు బార్లోంచి లాక్కొచ్చారు చూడండి, తాగొచ్చారంట.
ఓకే,
అట్లా ఇప్పుడు ఏమైనా తాగారు ఎంత కొంప తీసి?
ఆ, పర్వాలేదు, మీరు ఎట్లా అనుకుంటే నాకెందుకైనా రంగురాళ్ళ ఆయనకే ఫోన్ చేసి అడగండి నా గురించి, ఆయనే చెప్తాడు.
అట్లా కాదు, మీ వీడియో చూసారు మీరు మిమ్మల్ని బార్లో.
ఆ పర్వాలేదు, నేను చెప్తాను వినండి సార్, ఒక మాట చెప్తాను వినండి సార్. శాలెం రాజు గారు అనే లంజా కొడుకుని రోడ్ల మీద ఎప్పటికప్పుడు చెప్పులతో కొడతారండి, ఓకేనా?
అయ్యో నేను ఇంకా మిమ్మల్ని ఏదో మర్యాద వచ్చాడని ఫోన్ చేసిన ఇటు ఇటు బూతులు మాట్లాడుతుంటే కదా.
చీ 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 పొరపాటున అనుకో మాకు, నేను అస్సలు మర్యాదస్తుని కాదు, నేను మర్యాదస్తుని హిందువుల విషయంలోనే చెప్తాను నేనండి.
ఒకవేళ తాగి ఉంటే
నా మతాన్ని మన నా మత నా మతాన్ని నా మత ఏనండి, నా ధర్మాన్ని నా మతాన్ని అవమానించే లంజా కొడుకుల పట్ల నేను ఏమాత్రం మర్యాదస్తుని కాదు, నాకు ఆ బొక్కలో మర్యాద అక్కర్లేదు కూడా, ఓకేనా?
మీరు బార్లో మీరు బార్లో కూర్చొని తాగుతుంటే మీరు తర్వాత మాట్లాడుకోండి. ఇప్పుడు మీ మతాన్ని మీ మతాన్ని పేరు ఎత్తలేదు కదా, మీరే మతాన్ని పేరు హిందూ మతం పేరు ఎత్తేది మీరే కదా, హిందూ మతం పేరు ఎత్తేది మీరే కదా, హిందూ మతం పేరు ఎత్తేది మీరే కదా, నేను ఎత్తలేదు కదండి.
కాబట్టి ఆ చెప్తానండి, మీరు హిందూ కాదు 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 ఇప్పుడు మీరు హిందూ కాదు, మీరు క్రై మీరు మతం మారిన క్రైస్తవుడు, మీరు మతం మారిన క్రైస్తవుడు.
బజారు మనుషులు మిమ్మల్ని హిందూ మతం అందరు బజారు మనుషులు అని మీరు ఎందుకు హిందూ మతాన్ని అవమానపరుస్తున్నారు నాకు చెప్పండి.
అయ్యా నేను హిందువులను ఎక్కడన్నా భారతదేశపు ఆడవాళ్ళని బజారు మనుషులు అన్నా?
మీరు మీరేంటంటే ఇప్పుడు మీరు తాగారో నాకు అనుమానం ఉంది. ఇప్పుడు ఆయన హిందూ మతం పేరు ఎత్తలేదు, మీరు ఎందుకని హిందూ మతం పేరు ఎత్తుతున్నారు అసలు?
నేనా? ఆ, మీకు అనుమానం కూడా అక్క మీకు అను మీకు అను- మీకు అనుమానం ఏం అక్కర్లేదండి, మీకు అనుమానం మీకు అనుమానం ఏం అక్కర్లేదండి.
హిందువులు ఎందుకు అవమానపరుస్తున్నారు మీరు? మీరు ఎందుకు హిందువులు అవమానపరుస్తున్నారు చెప్పండి నాకు. హిందువులు ఎందుకు మీరు అవమానపరుస్తున్నారు ఆ మాట చెప్పండి. అసలు హిందూ మతం పేరు ఆయన ఎత్తపోతే ఆయన ఏదో బజారు మండలైన వాళ్ళు పుల్లు పెట్టుకుని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు, రోడ్ల వెంట తిరుగుతారు బజారు మనుషులు.
ఉమ్.
ఆ బజారు మనుషులు వీళ్ళు కాదంటే వీళ్ళు బజారు మనుషులు అంటే హిందువులు హిందువుల బజారు మనుషులు అని చెప్పి హిందువులు ఎందుకు తీసుకొచ్చారు మధ్యలో మీరు హిందూ మతాన్ని తీసుకొచ్చారు,
చేసేటమండి ఒక్క half an hour forty minutes వచ్చేస్తాను, ఏమనుకోద్దు. టీ కాఫీ చూడండి. ఇగోండి ఓ పని చేయండి, ఆ ఎర్రలంజోడి గురించి నాకు ఎందుకు కానీ ఫోన్ పెట్టండి.
హిందూ మతాన్ని ఎందుకు తీసుకొచ్చారు? మీరు సమాధానం చెప్పండి. హిందువులు క్షమాపణ చెప్పండి.
ప్రతి ఎరుపు గడికి నేను సమాధానం చెప్పలేను కానీ ఫోన్ పెట్టండి.
మీరు హిందువులు క్షమాపణ చెప్పాలి. హిందువులు క్షమాపణ చెప్పాలి. మీరు
ఆ, ఓ పని చేయండి, హిందువులకు లలిత్ కుమార్ క్షమాపణ చెప్పాలని ఓ పని వీడియో చేయండి, వీడియో చేయండి ఒక వీడియో
మీరు హిందువులకు క్షమాపణ చెప్పాలి. ఆయన హిందూ పేరు ఎత్తనప్పుడు మీరు హిందువులు తీసుకొచ్చారు, ఆయన మతం పేరు ఎత్తలేదు. హిందూ మతం పేరు తీసుకొచ్చి మీ స్వలా స్వలాభం కోసం హిందువులు మీరు మత కలహాలు సృష్టించడానికి మీరు హిందూ మతం ఎందుకు తీసుకొచ్చారు అసలు?
కాదు, మీకు హిందువుల అవమానపడుతున్నారు కదా.
హిందూ మతాన్ని మీరు ఎందుకు తీసుకొస్తారు? ఆయన హిందూ మతం ఎత్తనప్పుడు, ఆయన బజారు మనుషులు అన్నప్పుడు, బజారు మనుషులు మల్లెపూలు పెట్టుకుని రోడ్డు మీద పిచ్చి పిచ్చి వేషాలు అని ఆయన చెబుతుంటే, ఆ బజారు మనుషులు అందరూ హిందువులే అని చెప్పి మీరు హిందువులు ఎందుకు అవమానపరుస్తున్నారో చెప్పండి.
సరే.
విన్నారు కదా లలిత్ కుమార్ ఎలాగా హిందువుల మీద పెట్టి ఆయన అవమానపరిచి మరి వాళ్ళ దగ్గర డబ్బులు నెట్టడానికి ఇవన్నీ చేసే డ్రామాలు. సాలేం రాజు మాత్రం హిందువుల్ని ఏమనలేదు, హిందూ స్త్రీల్ని కూడా అనలేదు, ఆ పేరే ఎత్తలేదు, జనరలైజ్ చేసి మాట్లాడిన మాటలు. కాబట్టి ప్రేక్షకులారా మీరు జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి ఆ హిందూ సహోదరులారా. ఈ ఆడియో విన్నారు కదా, ఎలా బూతులు మాట్లాడుతూ ఎలాగా నీచంగా బిహేవ్ చేస్తున్నారు లలిత్ కుమార్ బట్టి మీరు అర్థం చేసుకోండి. Thank you very much.